ఏంటి అందరూ డల్గా ఉన్నారు అని శాలిని బయట నుంచి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడేసరికి ఏమైంది క్రాంతి, ఎందుకు అందరూ అలా ఉన్నారు అని అంటూ ఉంటుంది. అసలు ఏం జరిగింది అని అనేసరికి క్రాంతి టీపాయ్ మీద ట్యాబ్లెట్స్ చూపిస్తూ ఉంటాడు. ఆ ట్యాబ్లెట్స్ చూపించేసరికి ఇటీవలే అని అంటూ ఉంటాడు. అవి చూడగానే శాలిని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇవేంటి ఇక్కడున్నాయి అని షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండేసరికి అసలు ఇవి మన సీక్రెట్ లాకర్లో ఎందుకు ఉన్నాయి శాలిని అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇవి మన సీక్రెట్ లాకర్లో ఉన్నాయి అంటే ఖచ్చితంగా నువ్వు ఇదేదో చేస్తున్నావు అని అనేసరికి విరాట్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఈ ట్యాబ్లెట్స్ దేనికో తెలుసా? బ్రెయిన్లో నుంచి మెమొరీని అరెస్ట్ చేసే ట్యాబ్లెట్స్. ఈ ట్యాబ్లెట్స్ మన సీక్రెట్ లాకర్లో ఉండడం ఏంటి అని చెప్పేసి అనేసరికి శాలిని షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, నిజం చెప్తా చెప్పవా, ఇవి మన సీక్రెట్ లాకర్లో ఉండడం ఏంటి అని క్రాంతి గట్టిగా అడుగుతూ ఉంటాడు. దీన్ని బట్టి చూస్తే వినాయక చవితి రోజు నువ్వే అన్నమాట మా నాన్నని కొట్టింది అని అనేసరికి అక్కడ తప్పించుకున్నా ఇక్కడ దొరికిపోయావు అని చెప్పేసి చంద్ర అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక శాలినిని అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు క్రాంతి. ఇక విరాట్ కూడా అలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇన్ని తప్పులు చేసావా నువ్వు, ఇంత మోసం చేసావా, మా నాన్నని చంపాలనుకుంటున్నావా, అసలు మా నాన్న విషయంలో నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు శాలిని, అయినా మా నాన్నకి బ్రెయిన్ అరెస్ట్ చేసిన ట్యాబ్లెట్స్ ఇవ్వడం ఏంటి అని అంటూ ఉండేసరికి శాలిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. చంద్ర అయితే భలే దొరికావు శాలిని, మేము వేసిన ప్లాన్ నుంచి తప్పించుకుపోయినా నువ్వు అడ్డంగా ఇరుక్కుపోయినావు అని చెప్పేసి అంటూ ఉంటాడు చంద్ర. ఇక నన్ను క్షమించు నాన్న అని క్రాంతి అయితే రఘురామ్ చేతులు పట్టుకొని ఇదవుతూ ఉంటాడు. ఇక జగదీశ్వరి అయితే శాలిని నీకు చాలాసార్లు చెప్పాను, తప్పు ఎవరు చేసినా సరే తప్పు చేసిన వాళ్ళు ఎప్పుడు మా ఇంటి ముందు బయటన ఏలాడాల్సిందే, బయటికి వెళ్ళిపోవాల్సిందే అని నీకు చాలాసార్లు చెప్పాను అని జగదీశ్వరి అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఇక్కడి నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపో, నీకు ఇంట్లో స్థానం లేదు అని అనేసరికి క్రాంతి మొఖం తిప్పుకుంటూ ఉంటాడు శాలిని నుంచి. ఇక శాలిని అయితే షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. ఇక జగదీశ్వరి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది శాలినిపై. ఇక చంద్ర కూడా కోపంగా చూస్తూ ఉంటుంది శాలినిపై. ఇక శాలిని బండారం బయటపడిందని.